ఇది చాలా సీరియస్గా తీసుకోవాల్సినటువంటి మ్యాటర్. ఇది నేను ముందే చెప్పా, దయచేసి వర్గ విభేదాలు ఎవరికైనా ఉంటే పూర్తిగా పక్కన పెట్టి సమిష్టి కృషికి మద్దతు ఇవ్వాల. కామెంట్స్ వద్దు, నవ్వులాట్లు వద్దు. జిల్లా అధ్యక్షుడి మీద కామెంట్ చేసేది, ఇంకొకరి మీద కామెంట్ చేసుకునేది, గ్రూపుల్లో ఏదంటే అది పెట్టుకునేది వద్దు.
బాగుండరా? బాగుండరా?
లోకేష్ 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 ఇక్కడ vice president, Dinakar secretary, Pushparaj would be district leader.
Rajanna రా రాజన్న.
అయినంత అహర్నిశలు సాయశక్తుల నేను దీని డెవలప్మెంట్కి నేను పూనుకుంటానని చెప్పినాను. ఆల్రెడీ 1,00,000 రూపాయలు నేను అడ్వాన్స్ ఇచ్చినాను.
చేస్తాడు, ఆల్రెడీ చేస్తాడు.
ఇంకా ఒక 9 లక్షల వరకు నేను ఇస్తానని చెప్పినాను రుద్రరాజు గారి సమక్షంలో. తప్పకుండా వచ్చేసి
కంటైనర్ కూడా ఆయన ఇచ్చిండేది డొనేషన్. కంటైనర్.
ప్రస్తుతానికి మనం వస్తే కనీసం ఉండేదానికి బెంగళూరుని ఇంకా షిఫ్ట్ చేపించి ఉన్న కంటైనర్ని మంచిగా టాయిలెట్ అంతా యూస్ఫుల్ ఉండేదాన్ని మనము కాంగ్రెస్ పార్టీకి ఇచ్చినాము. ఇంకా బోరు కూడా వేసుకోవాలా. మన ఇల్లు చూస్తే తెలిసిపోతుంది ఆ ఇల్లు పరిస్థితి ఏమి అని చెప్పని. మన కాంగ్రెస్ పార్టీ ఆఫీసును చూస్తే మన కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఏమి అనేది తెలిసిపోతుంది. ఎవరో వస్తారు ఏమో చేస్తారనేది ఏం లేదు. మీరు రావాలా, అదేవిధంగా యువకులందరూ మనట్ల వాళ్ళందరూ ఒగ్గట్టు కావాలా. పెద్దోళ్ళందరూ ఆల్రెడీ ఆ కాలం ఇంకా వాళ్ళ ఒక సహాయ సహకారాలు ఉన్నది.
అవును.
తప్పకుండా కాంగ్రెస్ పార్టీకి మహిళా శక్తి, యువ శక్తి చాలా ఇంపార్టెంట్ ఉండేదన్నమాట. అందుకే మహిళలకి ఒక వింగ్ ఇచ్చినారు కాంగ్రెస్ పార్టీలో.
ఈరోజు చిత్తూరు జిల్లా కాంగ్రెస్ కమిటీ తొలి కార్యవర్గ సమావేశానికి విచ్చేసినటువంటి జిల్లా కాంగ్రెస్ కమిటీ కార్యవర్గ సభ్యులకు జిల్లా కాంగ్రెస్ కమిటీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాను. ఇంతవరకు కమిటీలు లేని నియోజకవర్గాలు అంటే ఇంకా అనౌన్స్ కాలేదు. 3 నియోజకవర్గాలు మన జిల్లాలో ఉన్నాయి. ఆయా జిల్లాలో ఏ ఏ నియోజకవర్గాలు అనేది నేను మళ్ళీ చెప్తాను. ఆ నియోజకవర్గాలలో కొంతమందిని పర్యవేక్షకుడిగా కూడా మిమ్మల్ని ఒకరినిద్దరిని అపాయింట్ చేయడం, ఒక్కొక్క పర్యవేక్షకుడికి 3 మండలాల్లో అపాయింట్ చేయడం జరుగుతుంది. ఆ కోఆర్డినేటర్కి సంపూర్ణ సహాయ సహకారాలు మీరు కూడా అందించాలి. ఇట్లా జిల్లా కమిటీల వాళ్ళని ప్రతి నియోజకవర్గంలో ఒకరిద్దరిని కొన్ని కొన్ని మండలాలు, కొన్ని కొన్ని పట్టణాలు అలొకేట్ చేయడం జరుగుతుంది. ఇది జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడిగా మరొక్కసారి మీ పదవులను గుర్తు చేస్తా ఉన్నాను. మీ పదవులు చాలా చిన్న పదవులు అయితే కాదు. రేపు డిలిమిటేషన్లో ఓసీనో ఎస్సీ ఉండేటి ఓసీ అవ్వచ్చు, ఓసీ ఉండేటి ఎస్సీ అవ్వచ్చు. మీ జిల్లా నాయకులందరూ కూడా పోటీ చేసే అర్హతలు సాధించవచ్చు. ఏమన్నా ఇది చాలా సీరియస్గా తీసుకోవాల్సినటువంటి మ్యాటర్. ఇది నేను ముందే చెప్పా, దయచేసి వర్గ విభేదాలు ఎవరికైనా ఉంటే పూర్తిగా పక్కన పెట్టి సమిష్టి కృషికి మద్దతు ఇవ్వాల. ప్రతి నియోజకవర్గ కోఆర్డినేటర్ అయితేనేమి, ప్రతి కార్యవర్గ సభ్యుడైతేనేమి విభేదాలను, వర్గాలను పక్కన పెట్టండి దయచేసి. మొట్టమొదటగా నేను దానికి వ్యతిరేకమని కూడా చెప్తా ఉన్నాను. ఇంకా కూడా కొంతమందిని ఎంపిక చేసేది ఉంది, కొన్ని పెండింగ్లో కూడా ఉన్నాయి. త్వరలో మీ మీ నియోజకవర్గాలకు వచ్చినప్పుడు వాటిని కూడా ఫిలప్ చేస్తాను. కొత్తగా కూడా ఇంకా కొంతమందిని ఎంపిక చేసుకోవడం కూడా జరుగుతుంది. ఇంకా మంచి చురుకైన వాళ్ళని కూడా జిల్లా కమిటీలో తీసుకోవడం కూడా జరుగుతుంది. కాబట్టి ఈ జిల్లా కమిటీకి తక్కువ అంచనా వేస్తూ ఆ నాయకత్వం అయితే మాకొద్దు, ఈ నాయకత్వం అయితే మాకొద్దు అంటే నా మీద నిష్ఠూరం కూడా కానివ్వండి. ఈ రోజు నుంచి నా మీద నిష్ఠూరాలు ఉండొచ్చు, చెవులు కొరుక్కునేది ఉండొచ్చు, అందరూ ఏ మనం ఆ గ్రూప్ ఈ గ్రూప్ అని అనొచ్చు. నేనైతే భయపడేవాడిని కాదు. వర్గాలకు ఈ చిత్తూరు జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు దూరం. నాకున్న వర్గం కాంగ్రెస్ పార్టీ, నాకున్న వర్గం రాహుల్ గాంధీ భవిష్య ప్రధాని. ఆయన కోసం మాత్రమే నేను పనిచేస్తాను, ఎవరికి భయపడే వ్యక్తిని కాదు. కాంగ్రెస్ పార్టీకి భయపడతాను, మీ అందరికీ భయపడతాను, కాంగ్రెస్ పార్టీలో పట్టుదలగా పనిచేసే వాళ్ళకి భయపడతాను. కామెంట్స్ వద్దు, నవ్వులాట్లు వద్దు, జిల్లా అధ్యక్షుడి మీద కామెంట్ చేసేది, ఇంకొకరి మీద కామెంట్ చేసుకునేది, గ్రూపుల్లో ఏదంటే అది పెట్టుకునేది వద్దు. ఉన్నంత వరకు జిల్లా అధ్యక్షుడిగా ఉంటాడు. పోయేటప్పుడు హ్యాపీగా రిజైన్ చేస్తూ అట్ the same time బయట పోడు భాస్కర్ మళ్ళీ అదే లైన్లోనే ఉంటాడు. ఏ పదవి లేకపోయినా అదే లైన్లోనే ఉంటాడు. ఇప్పుడు ఎంతో ఉత్సాహంగా ఉన్నానో అదే ఉత్సాహంతో నేను పనిచేస్తాను. ఇది మరొక్కసారి మీకు అందరికీ నా యొక్క వ్యక్తిగతంగా మిమ్మల్ని వేడుకునేది కూడా మీ అందరి సమక్షంలో వేడుకుంటా ఉన్నాను. ఈ సమావేశాన్ని ఇంతటితో ముగిస్తాను. జై హింద్, జై కాంగ్రెస్. ఇంకోటి, మీ అందరికీ అవకాశాలు ఈరోజు ఎందుకు ఇవ్వలేదంటే మీ బాధ్యతలు మాత్రం చెప్పేదానికి ఈ సమావేశం. ఇది అర్థం చేసుకోవాలా. ఏందమ్మా నన్ను మాట్లాడించలేదు అని అనుకోవద్దండి. రండి రండి, కూర్చో కూర్చో. ఈరోజు అందరూ
బాగుండరా? బాగుండరా?
లోకేష్ లోకేష్ ఇక్కడ vice president, Dinakar secretary, Pushparaj would be district leader, ఆయన గంగాధరం, ఈయన వెంకటేష్ అన్న తెలుసు కదా, ఈయన మన మీ సహ కోఆర్డినేటర్.
Rajanna రా రాజన్న.
కాబట్టి ఈ సమావేశానికి ఏంటంటే ఎవరిని మాట్లాడలేదని అనుకోవద్దండి, ఎందుకంటే నెక్స్ట్ సమావేశానికి మనం మాట్లాడే అవకాశాలు ఉంటాయి. బాధ్యతలు మాత్రమే గుర్తు చేసేందుకే ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసినాము. కాబట్టి లేట్గా ఆయన పనులున్నా ఈ దీనికి హాజరైనాడంటే నిజంగా డిస్టిక్ కాంగ్రెస్ కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తాను శివశంకర్ గారికి.
రిజిస్ట్రేషన్ ఉంటే కొంచెం లేట్ అయింది
అట్ the same time ఈరోజు ఆయనకి ఆయనే కాల్ చేసి, నిన్ననే కాల్ చేశాడు. నిన్న ఆదివారం కాబట్టి అక్బర్ గారిని పంపించాము. ఆదివారం లేరు వెల్డింగ్ చేసేవాళ్ళు. ఈరోజు వచ్చి మెజర్మెంట్ తీసుకున్నారండి. ఇక్కడ 15కి 5 దారి వదిలేసి ఇక్కడి నుంచి అక్కడికి 17 ఉంది, కానీ 15 అడుగులతో పైన ఆ కొమ్మలు కొట్టేసి కాంగ్రెస్ పార్టీ కార్యాలయము, రాహుల్ గాంధీ గారి బొమ్మ, షర్మిలమ్మ గారి బొమ్మ, మిగతా పైన ప్రోటోకాల్ ఈడ అది ఏర్పాటు చేసేదానికి ఆల్రెడీ మెటీరియల్ కూడా కొనేస్తున్నారు. వారి నాయకత్వంలో రాబోయే రోజుల్లో మరింత ఆయన చాలా ఉత్సాహంగా ఈ కార్యక్రమాలు చేద్దాం సార్ అంటా ఉంటాడు. నేను ఆ కార్యక్రమాలు నేను ఇందాక మీకు చెప్పాను, ఎవరైతే ఉత్సాహంగా కాంగ్రెస్ పార్టీ కార్యక్రమాల్లో పాల్గొంటారో వారి వర్గం నేను, అంటే పాల్గొనే వారి వర్గం, అంతేగాని వర్గాలు వేరే. ఎవరైతే బాగా పనిచేస్తారో వారి అంటే నేను వెళ్ళిపోతా అంతే. ఇది నా కాన్సెప్ట్. అప్పుడే మన కాంగ్రెస్ పార్టీ మనం బతికి బట్టగడగలదు. ఒకరిని చూసి ఒకరు, ఒకరిని చూసి ఒకరు మనం బాగా పోటీతత్వంతో పనిచేస్తే కోఆర్డినేటర్లు అయితేనేమి, మండల అధ్యక్షులు అయితేనేమి పోటీతత్వంతో పనిచేసి మన జిల్లాను ముందు వరుసలో నిలుపుతారనేసి శివశంకర్ గారిని కూడా కోరుతా ఉన్నాను. వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
సార్. ఇక్కడ వచ్చిన కాంగ్రెస్ నాయకులందరికీ నా నమస్కారాలు. రిజిస్ట్రేషన్ వల్ల కొద్దిగా లేట్ అయ్యింది వచ్చేదానికి. రిజిస్ట్రేషన్ అంతా కంప్లీట్ చేసుకొని ఈ టైం పట్టింది. యాక్చువల్లీ మనము చిత్తూరు జిల్లా కాంగ్రెస్ అంటే చాలా బలోపేతం కావాల్సింది ఉండాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన పార్టీ ఆఫీస్ని డెవలప్మెంట్ చేసుకోవాలా. మామూలుగా చెత్త చెదారము, అసలు కాంగ్రెస్ పార్టీ ఆఫీసేనా ఇది అనే ఒక స్థాయికి ఏర్పడిపోయింది. దీన్ని తప్పకుండా చుట్టుపక్కల బ్యానర్స్ వచ్చే విధంగా మొత్తం కంప్లీట్ ఎంత ఉందో కాంపౌండ్ ఎంత ఉందో కాంపౌండ్కి చుట్టుపక్కలను బ్యానర్స్ రావాల. వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాల్లో ఉండే వాళ్ళందరూ ప్రతి ఒక్కరూను ఒక్కొక్కరికి 3-3 బ్యానర్లు, 4-4 బ్యానర్లు అక్కడ ఉండే నాయకులందరూ ఫొటోస్ తోటి జిల్లా క్యాడరు, రాష్ట్ర క్యాడర్ తోటి కలకలరాడల్లా ఈ మొత్తం కాంపౌండ్ అంతా కూడా. ఈ ఆ పక్క ఉండే సైటు ఇక్కడ ఉండేది రెండింటిని ఒకటి మింగల్ చేసి ఒకే ఒక ప్లేస్గా మనం వచ్చేసి యూజ్ చేసుకోవాల్సిన పరిస్థితి ఉండదు. మధ్యలో ఆ గోడ అంతా కూడా అవసరం లేదు. ఆ ప్లేస్ ఈ ప్లేస్ రెండింటిని మనము వినియోగించుకోవాలి. ఎందుకంటే వినియోగంలో లేకపోతే ఆటోమేటిక్గా ఎన్నో ఆఫీసులంతా కూడా కబ్జాలు చేసేసినారు కాంగ్రెస్ పార్టీ ఆస్తులంతా కూడా. కాబట్టి మొత్తమును వినియోగంలోకి తీసుకొని రావాలని చెప్పి నా మనవి. అయినంత అహర్నిశలు సాయశక్తుల నేను దీని డెవలప్మెంట్కి నేను పూనుకుంటానని చెప్పినాను. ఆల్రెడీ 1,00,000 రూపాయలు నేను అడ్వాన్స్ ఇచ్చినాను.
చేస్తాడు, ఆల్రెడీ చేస్తాడు.
ఇంకా ఒక 9 లక్షల వరకు నేను ఇస్తానని చెప్పినాను రుద్రరాజు గారి సమక్షంలో. తప్పకుండా వచ్చేసి
కంటైనర్ కూడా ఆయన ఇచ్చిండేది డొనేషన్. కంటైనర్
ప్రస్తుతానికి మనం వస్తే కనీసం ఉండేదానికి బెంగళూరుని ఇంకా షిఫ్ట్ చేపించి ఉన్న కంటైనర్ని మంచిగా టాయిలెట్ అంతా యూస్ఫుల్ ఉండేదాన్ని మనము కాంగ్రెస్ పార్టీకి ఇచ్చినాము. ఇంకా బోరు కూడా వేసుకోవాలా. మన ఇల్లు చూస్తే తెలిసిపోతుంది ఆ ఇల్లు పరిస్థితి ఏమి అని చెప్పని. మన కాంగ్రెస్ పార్టీ ఆఫీసును చూస్తే మన కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఏమి అనేది తెలిసిపోతుంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఆఫీసుని మనము 24 గంటలు ఒక దేవాలయం లాగా మనము చూసుకోవాలని చెప్పి నా మనవి. దీనికి డెవలప్మెంట్కి ఇంక పైన నేనే పూనుకోవాలని చెప్పి అనుకుంటా ఉన్నాను. తప్పకుండా నేను పూనుకుంటాను. ఈ ఆఫీస్ అంతా ఒక స్ట్రక్చర్ తీసుకొచ్చి షర్మిలమ్మ గారిని పిలిపించి ఆమె చేతుల ద్వారా మనకున్నంతలో మీటింగ్స్ చేసుకునేదానికి దాన్ని అంతా కూడా మనమందరూ చేయి చేయి కలిపి రెడీ చేద్దామని చెప్పి అనుకున్నాము. ఈరోజే మెటీరియల్స్ అంతా కొంచెం వచ్చింది. ఇంకా రిమైనింగ్ బ్యానర్స్ అన్ని కూడా ఆయా నియోజకవర్గాలందరూ మన కాంపౌండ్ చుట్టుపక్కల బ్యానర్స్ వేసుకొని ఇంకా పైన ఆఫీస్లో కలకలను ఉండాలా, ప్రెస్ సహోదరులు రావాలా పోవాలా. కాబట్టి అన్ని విధాల్లోనూ మనకి డెవలప్మెంట్ అనేది మనం చేసుకోవాలా. తప్పకుండా ఈ రోజు ఇంకా పైన ఏ చిత్తూరు మీటింగ్ ఉన్నానో ఈ సభ నిండిపోవాలా, అంతమంది జనాలు రావాలని చెప్పని, అంతమంది నాయకులు అందరూ కలిసి ఉండేదానికి ఒక స్థావరం మనము నీట్గా రెడీ చేసుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. కొంచెం లేట్ అయిన దానికి రియలీ సారీ. తప్పకుండా ఇప్పటికే చాలా టైం అయిపోయింది. ఆల్మోస్ట్ వాళ్ళు అందరూ మాట్లాడినట్లు ఉన్నారంతా.
లే, ఎవరు లే,
ఓన్లీ డీసీ సార్ మాత్రం మాట్లాడినారా?
లే, మాట్లాడేది లేదు ఈరోజు. కాబట్టి బాధ్యతలను గుర్తు చేస్తూ, వారి వారి బాధ్యతలను గుర్తు చేస్తూ నియోజకవర్గాల్లో మండలాల్లో ఏమేం చేయాలా, కోఆర్డినేటర్లకు వాళ్ళు ఎంత సహకరించాలా, వాళ్ళకి కోఆర్డినేటర్లు ఎంత సహకరించాలా, ఇదే సబ్జెక్ట్.
తప్పకుండా. అదే సార్, అదే సార్, తప్పకుండా. ఇంకా పైన ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మాటలు లేవు, మాట్లాడుకోవడాలు లేవు. మనం ఇంక పైన పనిలో చూపిద్దాం. తప్పకుండా అన్ని సెల్స్ని ముగించుకొని వద్దాం. సారోళ్ళు కూడా కార్మిక విభాగం జిల్లా అధ్యక్షులు అయినా తప్పకుండా వచ్చేసిందన ప్రతి నియోజకవర్గంలోన మండలానికి ఒక ఊరిని, నియోజకవర్గానికి ఒక ఊరిని ఇవ్వాల్సిన పరిస్థితి ఉంది. దాని గురించి అంత వర్కౌట్ చేస్తున్నాం సార్ తప్పకుండా. అదేవిధంగా అక్బర్ గారు వచ్చేసి జిల్లా మైనారిటీ సెల్ అధ్యక్షులు.
మైనారిటీ
ప్రతి నియోజకవర్గంలోన మండలానికి మండల క్యాడర్ని ఇంకా పట్టి మొత్తం లీగల్ సెల్ కానీ, అదేవిధంగా మైనారిటీ సెల్ కానీ ఇవన్నీ కూడా మనం ఫుల్ఫిల్ చేసుకోవాల్సింది ఉండాలి. కాంగ్రెస్ పార్టీని మనమే డెవలప్మెంట్ చేసుకోవాలా, ఇంకెవరో వచ్చి డెవలప్మెంట్ చేసేది ఉండదు. తప్పకుండా యువకులంతా కూడా వచ్చినారు ఈరోజు. యువకులందరూ నడుం బిగించి ఎవరో వస్తారు ఏమో చేస్తారనేది ఏం లేదు, మీరు రావాలా. అదేవిధంగా యువకులందరూ మనట్ల వాళ్ళందరూ ఒగ్గట్టు కావాలా. పెద్దోళ్ళందరూ ఆల్రెడీ ఆ కాలం ఇంకా వాళ్ళ ఒక సహాయ సహకారాలు ఉన్నది, వాళ్ళ వల్ల అయినంత వరకు ఇంత దూరం లీడ్ చేసుకొని వచ్చినారు. యువకులందరూ బాగ్రేస్తారు అట్లా వాళ్ళు యువకులందరూ ఒకటయ్యి మనం లీడ్ చేయాలి. ఇంకా యువకులందరూ ఏ పార్టీలో అయితే యువశక్తి ఉంటుందో, మహిళా శక్తి ఉంటుందో ఆ పార్టీ వచ్చేసి చాలా బలంగా ఉంటుంది. ఇక్కడ మహిళా శక్తి రావాల్సిన పరిస్థితి ఉంది, యువ శక్తిను యాడ్ కావాల్సిన పరిస్థితి ఉండదు. తప్పకుండా కాంగ్రెస్ పార్టీకి మహిళా శక్తి, యువ శక్తి చాలా ఇంపార్టెంట్ ఉండదు అనమాట. అందుకే మహిళలకి ఒక వింగ్ ఇచ్చినారు కాంగ్రెస్ పార్టీలో. కాబట్టి తప్పకుండా ఇంకా పైన ఆఫీసు దేవాలయం లాగా ఉండాలి చిత్తూరు జిల్లా ఆఫీసు. ఇక్కడికి మినిమం ఒక 50 ఇంకా 100 మంది వచ్చేసి మినిమం వచ్చేసి ఒక మీటింగ్ అంటే మనమందరూ అటెండ్ కావాలా. 1000 మంది చేసే మీటింగ్ అంటే రావాలా. షర్మిలమ్మ గారితో అయినంత తొందరలో వచ్చేసి మనము అయినంత ఎంతవరకు అవుతుందో అంతవరకు మనం సభ రెడీ చేసుకొని ఆయమ్మ దగ్గర వచ్చేసి ఓపెన్ చేపే వల్ల మనం అందరూ తలాకు చేసుకొని ఈ రోజు ఆరంభం అయితే చేసినాము. దీనికి అయినంత తొందరలో వచ్చేసి ముగింపు పలుకుతాం. Thank you sir.
Thank you.
Thank you
జిల్లా కాంగ్రెస్ కమిటీ తరఫున Shivashankar గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ,
sir. కాబట్టి అలా నేను మాట్లాడతాను తప్పకుండా. palamaneru రెడీ చేసినాను మొత్తం అన్ని మండలాలకి ప్లస్ నియోజకవర్గానికి కూడా నేను ఇస్తాను palamaneru ఇంకా.
చాలా ధన్యవాదాలు.
సరే సార్, వస్తాను నా భాగ్యరాజు.
కార్యాలయ బ్యానర్ వేయించిన దానికి శివశంకర్ గారికి.
సరే
మళ్ళా కొంచెం ఫ్రీ అయిపోయినాడు.
అవునా?
పెళ్ళి విడిగా పిల్లలు పెళ్లి చేసాడు, బాధ్యతలు ఏం లేవు.
కుప్పమా? ఓకే ఓకే. కుప్పం నుంచి ఇక్కడ వస్తా ఉంటారా?
మీరు రాని దానికి అని అడిగే పరిస్థితి లేకుండా తెలుస్తూ ఉంటుంది.
ఆహాహా, అవునా? ఆహాహా.
ఈ రోజు అనుకోండి ఇప్పుడు వచ్చినాడు.
కుప్పం నుంచి ఎక్కడ వచ్చినారప్పా?
మేము
ఓ మీరు కుప్పం కదా? Okay okay.
Mention చేసిన మినిట్స్ మీరు డిస్కస్ చేసినారు.
ఏది ఇదా? అవునా? Very good.
స్టేట్కి.
మీకు మొత్తం రెడీ చేసినాను, మొత్తం రెడీ చేసినాను. చేద్దాం సార్, తప్పకుండా చేద్దాం.
ప్రపోజల్ ఇచ్చేయండి మళ్ళీ బాధ్యత లేవు ఇప్పుడు, ఫ్రీగా ఉంటారు ప్రశాంతం.
అవునా? అవునా? ఆహా ఆహా,
మేము పనిచేస్తున్నాం ప్రశాంతంగా, ఇచ్చేది హ్యాపీగా పనిచేస్తాం మేము. దానికంటే ఏం లేదు, బాధ్యత లేవు ఇప్పుడు.
అవునా? అవునా? పోదాం రా శంకరన్న.
Two wheeler పిల్లలు.
two wheeler వస్తారా? పాటికి వస్తాంటారా? సరే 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 సరే.